Hi viewers, welcome my channel M R Exclusives అండి. అందరూ బాగున్నారా అండి? సండే అయిపోయింది, మండే వచ్చేసింది, వీడియో స్టార్ట్ అయిపోయిందండి. ఎంఆర్ ఎక్స్క్లూజివ్స్ మన వీడియోలోకి అందరికీ ఆహ్వానం. WhatsApp number, PhonePe number, Paytm number కూడా ఇదేనండి, seven double nine seven zero five nine two four eight. ఓకేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి మన ఫ్రెండ్స్ అందరికీ. ఓకేనా అండి? ఈరోజు క్లియరెన్స్ సేల్స్ కొనసాగుతుందండి. థర్డ్ వీడియో అండి ఇది. ఫస్ట్ ఒకటి పెట్టాను థర్టీ ఫస్ట్ అప్పుడు, తర్వాత నిన్న ఒకటి పెట్టాను, ఈరోజు ఒకటి క్లియరెన్స్ సేల్ అండి. ఇది కూడా ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి రెండు రెండు పీసులు మాత్రమే ఉన్నాయండి. మళ్ళీ చెప్తున్నాను, ఒక్కొక్కటి రెండు పీసులు మాత్రమే ఉన్నాయి. త్వరగా వీడియో చూడగానే ఆన్ ఆర్డర్ బుక్ చేసేసుకుంటే మీకు సొంతం అయిపోతాయి. ఓకేనా అండి? వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇది ఆనిక్స్ బీడ్స్ అండి. ఆనిక్స్ బీడ్స్ విత్ కట్టుతీగ అల్లిక, మంచి ముత్యాలండి ఇవి. మామూలు రైస్ పెల్లర్స్ అంటారు కదా, అట్లాంటి పెరల్స్, మంచి ముత్యాలండి ఇవి. ఓకే, మంచి ముత్యాలు విత్ చైన్ తోటి వచ్చేసింది. చైన్ తోటి వెనక హుక్స్, ఎస్ హుక్స్ వచ్చింది. ఓకే, ఇది ఎయిటీన్ ఇంచెస్ ఈజీగా ఉంటుందండి. ఉంది ఎయిటీన్ ఇంచెస్, నేను చూసాను, ఎయిటీన్ ఇంచెస్ ఉంది. ఇది చైన్ అండి. లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకే, మీరు వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్స్ అండి. టూ త్రీ టూ కానీ త్రీ కానీ ఉంటాయి, ఏవైనా కానీ త్రీ కంటే కూడా ఎక్కువ ఉండవండి. ఇది చైన్. ఓకేనా? ఇలా చూసుకోండి. ఓకే, నేను డాల్కి వేసి చూపిస్తాను, మీకు లుక్ తెలుస్తుంది. ఇదండి డాల్కి వేసాను, ఒకసారి లుక్ చూసుకోండి. ఓకే, ఇలా ఉంటుందండి. మనకి నెక్కి వేసుకుంటే ఈ టైప్లో ఉంటుంది. Simple and sleek chain. Okay, ఇది వచ్చేసి ఇది క్రిస్టల్స్ అండి, black crystals chain, black black crystals with chain and కట్టుతీగ అల్లిక, ప్యూర్ కట్టుతీగ అండి. అండ్ రియల్ పర్ల్స్ మధ్యలో వచ్చినవి రియల్ పర్ల్స్ అండి. నేను దగ్గరగా కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. లుక్ అయితే ఎంత ఉంటుంది, ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది మనం వేసుకుంటే. ఓకేనా? బ్యాక్ చైన్ వచ్చేసింది, చూసుకోవచ్చు, బ్యాక్ చైన్. ఓకే, నేను చూపిస్తాను జూమ్లో.
Black crystals three mm size కట్టుతీగ and real pearls అండి. ఇవి రియల్ పర్ల్స్, మామూలు పర్ల్స్ కాదు. మంచి ముత్యాలు, మనం గోల్డ్లో కూడా ఉపయోగించుకోవచ్చు వీటిని, మంచి ముత్యాలు. బ్యాక్న చైన్ వచ్చేసింది, బ్రాస్ గోల్డ్ చైన్ అండి. ఇది quality chain, light weight chain. మీకు మొత్తం కలిపి లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. ఓకే, ఇది హుక్ అండి, హుక్ వచ్చేసింది బ్యాక్. ఈ చైన్ ప్రైస్ నేను ఇప్పుడు చెప్తాను మీకు. ప్రైస్ చూడండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Price one ninety nine plus shipping eighty rupees. ఒక నిమిషం, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని one ninety nine rupees piece and plus shipping charges eighty rupees ఉంటాయి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Black crystals three mm size and with real pearls కట్టుతీగ eighteen inches. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవటమే. ఇంకొక చైన్ చూపిస్తాను. ఇది mother pearl, gold colour pearls తోటి సిల్వర్ బాల్స్ విత్ క్రిస్టల్స్, అంటే spinners, small spinners, shining spinners అండి. షైనింగ్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. బ్లాక్ స్పిన్నర్స్ అనమాట. One line simple chain, saris మీదకి అవుట్ గోయింగ్ వాళ్ళకి, ఆఫీస్ వర్కర్స్ వర్క్ బాగానే ఉంటుంది. ఓకేనా, ఇది మదర్ పెరల్ అండి. మీకు లాస్ట్ వీడియోలో కూడా పెట్టినట్టున్నాను ఇది. కానీ ఇప్పుడు పండగ ఆఫర్స్ స్టార్ట్ చేసేసాం. పండగ ఆఫర్స్లో ఇది యాడ్ అయిపోయిందండి. ఆ ప్రైజులు కాదు, ఇప్పుడు పండగ ప్రైజులు వచ్చేస్తున్నాయి. అందరు గుర్తుపెట్టుకోండి. One or two or three pieces మాత్రమే ఉన్నాయి. త్వరగా బుక్ చేసుకుంటే త్వరగా అయిపో మీకు వచ్చేస్తాయి. లాస్ట్ థర్టీ ఫస్ట్ రోజు పెట్టిన ఆఫర్స్ మనకి స్టాక్ ఏమీ లేదండి. మళ్ళీ స్టాక్ వస్తే మటుకు నేను చెప్తాను. పండగలోపు స్టాక్ వస్తే మేము వెంటనే వీడియో పెట్టేస్తాను. అందులో స్టాక్ చాలా వరకు తక్కువే ఉన్నాయి. Hooks, rings, back chain, black crystals కొద్దిగా అట్లా ఉన్నాయండి. చాలా వరకు స్టాక్ అవుట్ అయిపోయినాయి. ఈ వీడియోలో పెట్టేవి కూడా one or two or three pieces మాత్రమే ఉన్నాయి. ఎవరికన్నా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ త్వరగా బుక్ చేసుకోండి. Simple and sleek chain offers, year ending sale, new year sale, పండగ సేలు మూడు కూడా ఇంకా రన్ అవుతుంది. థర్డ్ వీడియో ఇది మీకు. ఓకేనండి, ఇది ఇలా ఉంటుంది. మదర్ పెరల్ ఫిఫ్టీన్ ఎంఎం ఈజీగా ఉంటుంది దీని లెంగ్త్. బ్యాక్ చైన్ హుక్స్ వచ్చినాయండి, మామూలు హుక్స్ వచ్చింది. ఓకే, దీని లుక్ కూడా మీరు ఒకసారి చూసుకోండి.
ఇలా ఉంటుందండి. మనం నెక్కి వేసుకుంటే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ ఉందండి. ఇందాకటిది ఎయిటీన్ అయితే ఇది సిక్స్టీన్ ఇంచెస్ ఉంది. దీని ప్రైస్ కూడా చెప్తాను. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, one ninety nine rupees plus eighty rupees shipping prices అయితే ఉంటాయి. షిప్పింగ్ ప్రైజెస్ అయితే ప్రతిదానికి తప్పవండి. మనకి కొరియర్ ఛార్జెస్ అయితే పెంచేశారు కాబట్టి one ninety nine piece price plus shipping వచ్చి ఎయిటీ రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ బుక్ వెంటనే బుక్ చేసేసుకోండి. ఇంకొక పీస్ చూపిస్తాను. ఇది కూడా మదర్ పెరల్ అండి. ఇది క్రీమ్ కలర్, మనం ముత్యాలు మంచి ముత్యాలు ఉంటాయి కదా, ఆ క్రీమ్ కలరు అండ్. ఇవి క్రిస్టల్స్ కాదండి, ఆనిక్స్. మీకు maroon colour, thick maroon colour, బచ్చల పండు రంగు థిక్ మెరూన్ ఎలా కలుస్తాయో ఆ కలర్ అన్నమాట. ఆ colour onyx five mm size అండి. క్రిస్టల్ సైజ్ త్రీ ఎంఎం అయితే ఇది ఫైవ్ ఎంఎం చూసుకోవచ్చు. ఆనిక్స్ అండి, వీటిని ఆనిక్స్ బీడ్స్ అంటారు. స్నఫ్ కలర్ అండ్ బచ్చల పండు రంగు కూడా ఉంటుంది. ఓకే, ఇలా లుక్ వస్తుంది మీకు. తర్వాత ఇవి స్వరోస్కి పర్ల్స్, మంచి ముత్యాలు, కట్టు తీగ మేకింగ్, సింపుల్ చైన్ అండి. కింద లాకెట్ టైప్లో ఉంటుంది. బ్యాక్ చైన్ వచ్చేసింది. ఇది ముత్యం మదర్ పెర పెద్దది, క్రీమ్ కలర్. ఓకే, వీడియోలో తిక్కుగా కనపడుతుంది కానీ ఆనిక్ బీడ్ బచ్చల పండు రంగు అంటారు కదా, అది మనం వంకాయ కలరు కంటే థిక్ అండ్ స్నఫ్ మిక్సింగ్ లాగా ఉంటుంది. థిక్ మెరూన్ లాగా కూడా అనిపిస్తుంది. సేమ్ అదేనండి, స్నఫ్ కలర్ అని అయితే చెప్ చెప్పగలుగుతాను. కట్టు తీగ కట్టు తీగ బ్యాక్ చైన్ వచ్చేసింది. ఇది కూడా ఎయిటీన్ ఇంచెస్ ఉందండి. డాల్కి వేసి చూపిస్తాను మీకు. ఓకే, ఇలా ఉంటుందండి లుక్ మనం వేసుకున్నాక. బ్యాక్ చైన్ అండి ఇది. ఎయిటీన్ ఇంచ్ ఇంచెస్ ఫస్ట్ చూపించిన దానిలాగానే ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. మనకి onyx beads, snuff colour and Swarovski pearls and పెద్ద మన మదర్ పేరల్ వచ్చేసింది. సింపుల్ అండ్ రోజువారీ అయినా వేసేసుకోవచ్చు. కొంచెం వాటర్ తగలకుండా జాగ్రత్త పడితే చాలండి. ఓకేనా. కట్టు తీగ, అల్లిన తీగ అయితే కట్టు తీగ, back chain with hooks, eighteen inches chain అనమాట. సింపుల్ చైన్. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రైజ్ ఇలా కనపడితే చాలండి, స్క్రీన్ షాట్ క్లియర్గానే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి, ఇంకొక సెట్ చూపిస్తాను. అన్నీ one or two or three pieces మాత్రమే ఉన్నాయి, మళ్ళీ చెప్ గుర్తు చేస్తున్నానండి. ఓకే, వాట్సాప్లో త్వరగా బుక్ చేసేసుకోండి. ఇది స్పిన్నర్స్ కట్టుతీగ అల్లిక, బ్లాక్ బీడ్స్, గోల్డ్ రెప్లికా అండి. ఇది గోల్డ్లో కూడా సేమ్ ఇలాగే చేస్తారు, one line or two line అట్లా చేస్తారు కదా. ముత్యం ఏమో ఇందాక చూపించిన ముత్యం రియల్ పర్ల్ అండి ఇది మనకి. అలాగే నక్షీ బాల్ వచ్చేసింది. ఓకే, నక్షీ బాల్ కూడా మంచి క్వాలిటీ బాల్ అండి, సిల్వర్ సిల్వరు వెండి కలిసిన బాల్ అనమాట. దీని మీద కార్వింగ్ చూసుకోవచ్చు. నక్షీ ball small size, real pearls అండి ఇవి. రియల్ పర్ల్స్ మనకి మధ్యలో వచ్చేసినాయి. ఇదేమో హుక్స్, ఫిష్ హుక్ అంటారు కదా, ఆ హుక్ వచ్చింది దీనికి. Okay, brass gold chain, fish fish hook కూడా బ్రాస్ గోల్డ్లోనే ఉంది, మైక్రో గోల్డ్ కాదు చైన్ ఇది. ఓకే, నేను డాల్క్ వేసి చూపిస్తాను. స్పిన్నర్ బ్లాక్ స్పిన్నర్స్ తోటి కట్టు కట్టు తీగ మటుకు మంచి క్వాలిటీ తీగండి. వాటర్ తగలకుండా ఉంటే ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుంది. రోజు వేసుకున్న పర్వాలేదు, కొంచెం వాటర్కి దూరంగా ఉంచితే చాలు. ఓకే, డాల్క్ వేసి చూపిస్తాను. మళ్ళీ గుర్తు చేస్తున్నా, వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి, త్వరగా తీసుకోండి. ఇలా ఉంటుందండి లుక్. దీని ప్రైస్ కూడా చెప్తాను, సేమ్ ప్రైస్ అండి. అన్ని సింగిల్ లైన్లు అన్నీ కూడా ఒకటే price, one ninety nine plus eighty rupees shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది అచ్చం నల్లపూసలు మనం బ్లా గోల్డ్ రెప్ రెప్లికా అండి. గోల్డ్ షాప్లో కూడా ఈ మోడలే చూస్తారు మీరు, ఇదే రెప్లికా అన్నమాట. Okay, one ninety plus eighty shipping వచ్చేసి. ఓకే, ఇంకొక సెట్ చూపిస్తాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. మన ఛానల్ చూడని వారు, I mean చూసేవారు, కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో కింద లైక్ అన్న దగ్గర లైక్ చేసి కామెంట్ బాక్స్లో కూడా మీ లైక్స్ చూపి పెట్టండి, ఎన్ని లైక్స్ మీరు పెట్టండి. ఓకే, ఇది స్నఫ్ కలర్, కాఫీ కలర్, తేనె కలర్, తేనె కలరు, బ్లా తేనె కలర్ స్పిన్నర్స్ అండి. మధ్యలో gold metal balls, gold balls వచ్చేసినాయి. త్రీ లైన్స్ చైన్ అండి. డాల్క్ వేస్తే మీకు అర్థమవుతుంది, ఒకసారి దగ్గరగా చూసుకోండి. ఇది నేను లాస్ట్ వీడియోలో కూడా పెట్టాను. అప్పుడు మనకి ఫైవ్ పీసెస్ వెంట వెంటనే అయిపోయినాయండి. ఇది ఒక్కటే ఉంది, మొత్తం సెవెన్ పీసెస్లో ఇది ఒక్కటే ఉంది కాబట్టి ఆఫర్ ప్రైస్లో ఓకే పెట్టేశాము. అప్పుడు ఎంత ప్రైజో ఇప్పుడు ఎంత ప్రైజో చూసుకోండి. ఫైవ్ పీసెస్లో సెవెన్ పీసెస్లో వన్నే మిగిలిందండి ఇప్పుడు ఇక, కాబట్టి సేల్స్లో పెట్టేశాము, ఆఫర్స్ సేల్స్లో. నాలుగు వేసి చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. త్రీ స్టెప్స్ అండి, three steps, only one step కాదు, త్రీ స్టెప్స్. మీరు ఒకసారి చూసుకోవచ్చు. లాస్ట్ వీడియోలో ఎంత ప్రైస్ ఉంది, ఇప్పుడు ఎట్లా తగ్గించానో మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. త్రీ లైన్స్ గోల్డ్ బాల్స్ మధ్యలో వచ్చేసినాయి. తేనె colour spinner chain, three steps అనమాట. మొత్తం కలిపి ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. ఓకేనా? ఇది ఎవరికన్నా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. దీని ప్రైస్ చెప్తాను. జస్ట్ ఇమాజిన్ అండి, వన్ లైన్ వాటితో పాటు ఇచ్చేస్తున్నాం. ఓన్లీ వన్ పీస్ ఉండటం వల్ల one ninety nine plus eighty rupees shipping prices. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. One ninety nine plus eighty rupees shipping charges అండి. త్రీ స్టెప్స్, తేనె కలరు, తేనె కలరు స్పిన్నర్స్ అనమాట. బ్లా ఇదేంటి గోల్డ్ బాల్స్ మధ్యలో వచ్చేసినాయి. గోల్డ్ బాల్స్, కటింగ్ బాల్స్ అండి, కటింగ్ ఉంది, షైనింగ్ వస్తుంది వాటికి. ఓకే, ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. ఓకేనండి. ఇంకొక టూ సెట్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. ఆఫర్ సేల్స్ వీడియోల్లో ఇది థర్డ్ అండి. Year ending and new year and festival సీజన్లో ఆఫర్ సేల్స్, క్లియరెన్స్ సేల్స్ కూడా. ఓకే, ఇంకొక సెట్ మణులు అండి. ఇవి మణులు eight mm size, ten mm size, ten mm size మణులు అండి. అండ్ పెద్ద నక్షి బాల్ అండ్ చిన్న నక్షి బాల్స్ వచ్చినాయి. స్వరోస్కి పర్ల్స్ కట్టు తీగ అల్లిక. ఓకే, డాల్క్ వేసి చూపిస్తాను దీని లెంగ్త్ ఎలా ఉంటుందో అని. ఒకసారి అయితే మణులు చూసుకోండి, మంచి క్వాలిటీ మణులు అండి ఇవి. మంచి క్వాలిటీ మణులు నేను లాస్ట్ వీడియోలో కూడా పెట్టాను, కానీ ఇప్పుడు ఆఫర్ సేల్ ఇది ఎంతనండి, వన్ పీసే మిగిలింది కాబట్టి ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాం.
నక్షీ బాల్స్, నక్షీ బాల్స్ వాల్యూ తెలిసిన వారు ఎవరైనా వదులుకోరండి, చాలా బాగుంటుంది. Back chain and fish hook వచ్చేసింది, ఫిష్ హుక్ లాగా. అండ్ స్వరోస్కి పర్ల్స్ కట్టుతీగ అండి, ఇదంతా కట్టుతీగ మీకు. తర్వాత నక్షీ బాల్స్ అనమాట. నక్షీ బాల్స్ చిన్నవి కొంచెం, ఇవేమో టెన్ ఎంఎం సైజు మణులండి. ఓకే, మణులు, దీని షైనింగ్ వేరు, ఈ కలర్ వేరండి, చాలా బాగుంటాయి. గోల్డ్లో ఉపయోగిస్తారండి ఇవి. తర్వాత నక్షీ బాల్స్, ఇది పెద్ద సైజు నక్షీ బాల్ అండి, కొంచెం పెద్దది. ఇది కూడా టెన్ ఎంఎం సైజు. ఇందాక మదర్ పెరల్ చూపించాను కదా ఫస్ట్లో, దాని సైజు అనమాట ఇది. ఓకే, దీని కార్వింగ్ చూసుకోండి ఎంత బాగుందో. నక్షీ బాల్ యొక్క యూజే అంతండి. దీని డిమాండ్ చాలా ఉంటుంది ఎప్పుడైనా మనకి. ఇవి మణులు, మణులు with Swarovski pearls and nakshi balls. ఇందులో ఉపయోగించిన ప్రతి బీడు కూడా చాలా క్వాలిటీ బీడ్ అండి. ఓకే, చాలా క్వాలిటీ బీడు. మీకు బీడ్స్ తెలిసిన వారికి ఎవరికైనా ఇన్నిసార్లు చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. ఓకే, దీని ప్రైజు, దీని లుక్ ఎలా ఉంటుందో డాల్కి వేసి చూపిస్తాను, దీని ప్రైస్ కూడా చెప్తాను. ఇలా ఉంటుందండి లుక్, ఎంత బాగుందో చూడండి. మణులు అనేవి ఎప్పుడైనా ఒక క్వాలిటీ ఏనండి. తర్వాత స్వరోస్కి పర్ల్స్, మీకు స్వరోస్కి పర్ల్స్. ఓకే, పైన కట్టుతీగ అల్లిక, కింద వరకు కూడా మనకి మణులు అండ్ నక్షీ బాల్స్ వచ్చేసినాయి. పెద్ద నక్షీ బాల్, చిన్నవేమో ఫోర్ వచ్చినాయి. ఓకే, దీని లెంగ్త్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఉందండి, లెంగ్త్ ఎయిటీన్ ఇంచెస్. ఓకే, దీని ప్రైస్ చెప్తాను ఇప్పుడు. లాస్ట్ వీడియోలో ప్రైజ్లు మర్చిపోండి, ఇప్పుడు ఇది సేల్ వీడియో కాబట్టి దీని ప్రైజే గుర్తుపెట్టుకొని, పండగ ఈ లోపల అయితే ఇదే ప్రైజ్లు ఉంటాయండి. పండగ దాటిన తర్వాత ఈ మోడల్ ఏ వచ్చినా ప్రైస్ అయితే తర్వాత అప్పుడు ప్రైస్ అప్పుడు వేరే ఉంటుంది. ఇప్పుడు ప్రైజులు మటుకు ఈ వీడియో వరకే ఈ ప్రైజులు అండి. ఓకేనా, ప్రైస్ పెడతాను four fifty rupees plus shipping eighty rupees అండి. మణులు అండ్ నక్షీ బాల్స్ అన్నీ క్వాలిటీ బీడ్స్ అండి ఈ చైన్లో. అలాగే ఓన్లీ వన్ ఉంది కాబట్టి, వన్ పీస్ ఉంది కాబట్టి ఇందులో పెట్టామన్నమాట సేల్స్ ప్రైస్లో, క్లియరెన్స్ దాంట్లో. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి కావాల్సిన వారు.
మణులు విత్ నక్షీ బాల్స్ అని క్లియర్గా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇలా స్క్రీన్ షాట్ తీస్తే పర్వాలేదు. ఒకవేళ టైప్ చేయాలి అనుకుంటే మణులు నక్షీ బాల్స్ స్వరోస్కి పర్ల్స్ చైన్ అని పెట్టాలండి. మనకి కట్టుతీగ అల్లిక చాలా ఉన్నాయి కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకుంటే బెటర్. ఓకేనా? ఇంకొక చైన్ చూపిస్తాను. ఓకేనండి, ఇది కూడా మణులు విత్ స్వరోస్కి పర్ల్స్, కాకపోతే నక్షీ బాల్స్ కాకుండా మదర్ పెరల్ వచ్చేసింది. క్రీమ్ కలర్ ఇందాక ఒక దాంట్లో ఉంది కదా, అదే మదర్ పెరల్ అండి. పెద్దది fifteen M M size mother pearl అనమాట ఇది. స్వరోస్కి పర్ల్స్ అండ్ మణులు, మళ్ళీ మళ్ళీ మణులతోటి కట్టుతీగ అండి. కట్టుతీగ మటుకు మంచి క్వాలిటీ తీగ, చాలా ఇలాగే ఉంటుంది మీకు. మణులు అక్కడక్కడ మణులు వేసేసి స్వరోస్కి పర్ల్స్ తోటి చైను. ఇది కూడా ఎయిటీన్ ఇంచెస్ చైన్ అండి. డాల్కి వేసి చూపిస్తాను. దీనికి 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 మీకు డిఫరెన్స్ చూసుకోండి. ఇక్కడ నక్షీ బాల్స్ విత్ మణులు అయితే ఇది పెరల్స్ ఓన్లీ మదర్ పెరల్ తోటి మణులండి. కొంచెం డిఫరెన్స్ ఉంది. ఓకే, అందుకని నేను చెప్తున్నాను. ఇది కూడా డాల్క్ వేసి చూపిస్తాను మీకు. మణులు అయితే సేమ్ అయ్యే మణులండి, క్వాలిటీ బీడ్స్. ఓకే, నేను డాల్క్ వేసి చూపిస్తాను. ఇదండి లుక్ ఇలా ఉంటుంది. ఓకే, లుక్ అయితే ఇలా ఉంటుంది మీకు. ఎయిటీన్ ఇంచెస్ వచ్చేస్తుంది. మణులు దానికి మణులేమో ఎక్కువ కింద వచ్చాయి, ఇవేమో సైడ్స్ వచ్చాయి. అండ్ స్వరోస్కి పర్ల్స్ తోటి కట్టుతీగ అల్లిక, ఓన్లీ హ్యాండ్ మేడ్ అండి. హ్యాండ్ తోటే చుడతారు ఇది. Only hand made, machine made కాదండి. చేతితోటి ప్రతి పూస చుట్టాలి. మంచి కట్టు తీగండి ఇది. మీకు చాలా ఉంటుంది, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది. చిన్న రెడ్ మనకి పింక్ స్టోన్స్ స్టడ్స్ అలాంటివి ఉన్న, పెరల్స్ ఉన్న, ముత్యాలు లాంటి స్టడ్స్ ఉన్న చెవులకి మ్యాచ్ పేర పేరప్ అయిపోతుందండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. దీని ప్రైస్ కూడా చెప్తాను. Three double nine, three hundred and double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎయిటీ.
Three double nine rupees and eighty rupees shipping అండి. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, క్లియర్గా చూసుకోండి. మదర్ పెరల్తో వచ్చింది మణులు స్వరోస్కి పల్స్ కట్టుతీగ. ఇది ఇందాక చూపించిందేమో ఓన్లీ మణులు అండ్ నక్షి బాల్స్ స్వరోస్కి పల్స్ కట్టుతీగ అల్లిక, అది వేరేనండి, ఇది వేరే. ఇది three double nine plus eighty rupees shipping charges. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. మదర్ పెరల్ కూడా కనపడుతుంది కదా మనకి, ఇలా తీసుకోండి. ఓకేనా? క్లియరెన్స్ సేల్ అండి. ఓన్లీ వన్ వన్ పీసులు టూ టూ పీసెస్ ఉన్నాయి కాబట్టి త్వరగా బుక్ చేసుకోండి. క్వాలిటీ మణులు మనకి ఇదే పీసు బయట కావాలంటే దొరకదు, మళ్ళీ రావాలన్న ప్రైస్ అయితే పెరుగుతుంది. ఓకేనా అండి? ఒకసారి స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. ఇంకొకటి నక్షి సెట్ ఉంది లాస్ట్ది, అది చూపిస్తాను మీకు. ఓకే, ఇది కూడా లాస్ట్ వీడియోలో షార్ట్స్లో పెట్టిందేను. కాకపోతే ఫైవ్ సెట్స్ ఉంటే మనకి సేల్ అయిపోయినాయి కాబట్టి ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వన్నే ఉంది కాబట్టి సేల్స్లో పెట్టేసాను. ఇది కూడా దీని ప్రైస్ అప్పుడు ఎట్లా ఎలా చెప్పామో ఇప్పుడు ఎలా ఉందో మీరు క్యాల్కులేట్ చేసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. With nakshi balls, pure silver balls అండి ఇవి. అలాగే మధ్యలో మదర్ పెరల్ వచ్చేసింది. Five lines five lines spinner chain, two three lines కాదండి, five lines spinner chain. Spinners quality spinners ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. బ్లాక్ బీడ్స్ అనేవి ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి, మంచి డిమాండ్ ఉన్న బీడ్స్ ఇవి. Nakshi balls and okay nakshi balls ఇందాక నక్షి బాల్స్ అనండి, చాలా క్వాలిటీ బాల్స్. ఇలా చూసుకోవచ్చు. ఫ్లవర్ విత్ నక్షి బాల్ అనమాట. చాలా వన్ సిల్వర్ బాల్ అండి ఇది. నేను చెప్పాను కదా మీకు ఇదివరకు కూడా. Silver balls and gold coating, gold polishing ఉంటాయి, చాలా బాగుంటాయండి. మంచి క్వాలిటీ బీడ్స్ ఇవి కూడా గోల్డ్లో ఉపయోగిస్తారు. ఇవి మదర్ పెర్రలు, పెద్ద ముత్యం అనమాట. ఇవి బీడ్ వైజ్గా తీసుకుంటాం. అలాగే five lines spinners, five lines అనమాట ఇవి. ఫైవ్ లైన్స్ చైన్. ఇది నేను డాల్కి వేసి చూపిస్తాను ఎంత లెంగ్త్ వస్తుందో మీకు. ఓకే, డాల్కి వేసి చూపిస్తాను, తెలుస్తుంది. తర్వాత ప్రైస్ చెప్తాను.
ఇదండి look. Five lines spinners, black spinners and mother pearl and mother ముత్యం అండ్ నక్షి బాల్స్. ఓకేనండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఓన్లీ వన్ పీసే అవైలబుల్ అండి. త్వరగా ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి చేస్తాము. ఓకేనా. దీని ప్రైస్ చెప్తాను. లాస్ట్ వీడియోలో ఎంత చెప్పానో ఇప్పుడు ఎలా ఉందో మీరు ఒకసారి చూసుకోండి. ఓకేనా. దీని ప్రైస్ చెప్తాను ఇప్పుడు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Four fifty rupees plus eighty rupees shipping charges. ఓకేనా. Four fifty rupees plus eighty rupees shipping charges. నాలుగు వందల యాభై రూపాయలు ప్లస్ ఎనభై రూపాయలు డెలివరీ ఛార్జెస్ పడతాయి. Only one piece is available అండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లియరెన్స్ సేల్లో ఇది 3rd video. పండగ ఈ లోపల తీసుకునే వాళ్ళకి ఇందులో చూపించిన ప్రైజ్లే ఉంటాయండి. పండగ లోపు ఎప్పుడు బుక్ చేసుకున్నా అంటే వన్ వన్ పీసులే ఉన్నాయి కాబట్టి ఈ లోపు ఆర్డర్స్ ఎవరు ఫస్ట్ చేస్తే వాళ్ళకే ఇస్తాం కాబట్టి త్వరగా చూసుకొని చేసుకోండి. ఓకే, లాస్ట్ థర్టీ ఫస్ట్న పెట్టిన రా మెటీరియల్లో అయితే చాలా వరకు స్టాక్ అవుట్ అయిపోయినాయండి. అందరూ అడుగుతున్నారు. నేను మళ్ళీ రీస్టాక్ చేద్దామని ట్రై చేస్తున్నా. రీస్టాక్ చేసిన పండగ తర్వాత ఏమన్నా రావచ్చు, అప్పుడు ప్రైజులు అప్పుడే ఉంటాయండి. పండగ ఈ లోపులోనే ఈ ప్రైజులు. ఓకేనా అండి. అప్పుడు ప్రైజులు అప్పుడే ఉంటాయి. మనకు కూడా క్లియరెన్స్ సేల్స్లో, రా మెటీరియల్స్లో, పండగ స్పెషల్స్లో ఇస్తారు, అప్పుడు వేరే ఇస్తారు. మేమైనా అలాగే తేవాలి కాబట్టి అప్పుడు ప్రైజులు అప్పుడే ఉంటాయి. కొంచెం పెరగవచ్చు, కొంచెం తగ్గొచ్చు, చెప్పలేం. ఇప్పుడు ఈ త్రీ వీడియోస్లో మటుకు ఇవే ప్రైజులు అండి. పండగ లోపు ఎవరైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. ఓకేనండి. ఇంతవరకేనండి ఈరోజు వీడియో అయితే. మన ఛానల్ నేమ్ తెలుసు కదండి, M R Exclusives. ఎవరైనా కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. వాట్సాప్ నెంబర్ ఇదేనండి. Paytm phone number, online payment only, no C O D అండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా. Thank you, thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. రీస్టాక్ రా మెటీరియల్ వచ్చి రా రాగానే నేను మీకు వీడియో పెట్టేస్తాను. ఓకేనండి. Thank you, thank you very much.